నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా బండి దగ్గర నిన్న నేను ఎలా ఇబ్బంది పడ్డానో ఆ విషయం మీకు చెప్దాము అనుకుంటున్నాను. నేను ఎంత బాధపడ్డానో ఇంటి దగ్గర అది కూడా చెప్తానండి. అయితే నేను నా టిఫిన్ సెంటర్ గురించి ఒక 2-3 వీడియోస్ అయితే పెట్టాను. దాన్ని ఇంతలాన ఆదరిస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నాకు దానికి వచ్చిన వ్యూస్ గురించి నేను మాట్లాడడం లేదు, ఆ వీడియోస్కి వచ్చిన కామెంట్స్ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఎంత మంచి మంచి కామెంట్స్ పెట్టి నాకు ఎంత సపోర్ట్ ఇస్తున్నారండి. అంటే ఆ వీడియోలో నా కష్టం మీరు గుర్తించారు, అదే నాకు 10,000 అండి. నాకు అంత హ్యాపీగా ఉంది ఆ కామెంట్స్ వింటుంటే. మీ ఇంటి ఆడపిల్ల అనుకొని మంచి మంచి బ్లెస్సింగ్స్ నాకు ఇచ్చారు. దేవుడి ఆశీస్సులు నా కుటుంబానికి, నా వ్యాపారానికి ఉంటాయని మీ మనస్ఫూర్తిగా దీవించినందుకు ప్రతి ఒక్కళ్ళకి చాలా thank you మాత్రమే చెప్పుకోగలుగుతున్నాను. అయితే నిన్న నా బండి దగ్గర ఏమైంది అంటే, నాకు ఉదయం నుంచి ఈ మధ్య ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఎండల వల్ల మరి పొయ్యి హీటుకు ఉండడం మూలంగానో బాగా ఇబ్బంది అయిపోయింది. కడుపులో నొప్పి వచ్చిందండి. కడుపులో నొప్పి అంటే అది మాటల్లో చెప్పడానికి లేదు. ఉదయం నుంచి నాకు కాస్త నీరసంగానే ఉంది. ఇంట్లో మా వారు, మా పిల్లాడు ఇవాళ వద్దులేమా, ఇంకా పెట్టొద్దులే, బాగాలేదంటున్నావు కదా, రెస్ట్ తీసుకో అని చెప్పి అన్నారు. కానీ నేను వచ్చే 400 కూడా పోతాయి ఎందుకు, ఎలాగో మనకి ఆదివారం సెలవే కదా, నువ్వు ఉన్నావు కదా నాన్న, మనిద్దరం నిదానంగా అలాగే చేద్దాంలే అని చెప్పి నేను బలవంతంగా బండి దగ్గరికి అయితే అన్నీ రెడీ చేసుకొని బండి నెట్టుకొని మా పిల్లాడిని తీసుకుని వెళ్ళానండి. వెళ్ళిన ఒక అరగంటకో ముప్పావు గంటకో బాగా కడుపులో నొప్పి వచ్చిందండి. అంటే పొద్దున్నుంచే బాగాలేదు కదా, పొయ్యి సెగకు ఉండడం మూలంగానే అనుకుంటా కడుపులో నొప్పి స్టార్ట్ అయింది. ఒకవేళ గ్యాస్ ఏమన్నా ఫామ్ అయిందేమో అని చెప్పి నేను పిల్లాడి చేత బయట జీరా సోడా తెప్పించుకున్నాను. అది కూడా తాగలేకపోయాను. అస్సలు ఓపిక లేకుండా అయిపోయింది. ఇలాగా కుప్పగూలిపోయానండి, స్టూల్ మీద అంతే కూర్చుండిపోయాను. కనీసం లేచి ఇలా స్ట్రైట్గా నిలబడి తాగేంత ఓపిక కూడా లేదు. బాగా డల్ అయిపోయాను అనమాట. నించోడానికి కూడా ఓపిక లేకుండా విపరీతమైన కడుపులో నొప్పి వచ్చేసింది, బాగా వేడి చేయడం మూలంగానేమో. అయితే ఈ గ్యాప్లో కొట్టు దగ్గరికి ఏదో అవసరమైతే బండి దగ్గరికి తీసుకురావడానికి మా అబ్బాయి షాప్కి అయితే వెళ్ళాడు. మా అబ్బాయి రాగానే ఇంకా నేను ఇంటికి వచ్చేస్తానమాట. కాసేపు పడుకొని నేను కాసేపు ఆగి వస్తాను. ఈలోపు నేను కొన్ని వేసి పెట్టాను పునుగులు అవన్నీ, ఇవి అమ్ముతూ ఉండయ్యా, నేను కాసేపు ఇక్కడ ఉండలేకపోతున్నాను, ఒక పావు గంట ఇంటి దగ్గర పడుకుని వస్తాను అని చెప్పాను. ఏదో తీసుకురావడానికి బండి దగ్గరికి దారాలో చట్నీ కవర్ల ప్యాకెట్లో తీసుకురావడానికి మా అబ్బాయి కొట్టు దగ్గరికి వెళ్ళాడు. ఈ గ్యాప్లో ఒక 7 నుంచి 10 నిమిషాలు టైం పట్టింది. ఈ 10 నిమిషాల్లో నేను స్ట్రైట్గా కూడా కూర్చోలేకపోయానండి. అంటే బండి మీద ఇలా చేతులు పెట్టి స్టూల్ మీద కూర్చుని అంతే తలకాయ కింద కొంచేసాను అనమాట. దారిపోయి వెళ్ళేవాళ్ళు కానీ, అక్కడ చుట్టుపక్కల ఇంట్ల దగ్గర బయట కూర్చున్న వాళ్ళు కానీ, రోజు యాక్టివ్గా ఉండే పిల్ల ఎందుకని ఏంది ఇలా ఉంది అని ఒక్కళ్ళు కూడా అడగలేదండి.
నాకేమనిపించిందో తెలుసా, మా ఇల్లు పక్కనే ఉంటే బాగుండేది, 2 నిమిషాల్లో వెళ్ళిపోయి పడుకుందాము అనిపించింది. లేకపోతే మాకు తెలిసిన ఇల్లన్నా ఉంటే బాగుండేది అనిపించింది. అంతలాన నా ప్రాణం ఇదైపోయిందనమాట. మనకి అన్నీ సక్రమంగా ఆరోగ్యం బాగుంటేనే మనం మనుషులం. కొద్దిగా ఏది బాగాలేకపోయినా ఇంకా దేనికి పనికిరాం అనమాట. అలా అయిపోయింది హెల్త్ బాగోలేకపోతే. మా అమ్మ నా చిన్నప్పుడు ఒక మాట అనేది, అన్నీ బాగుంటేనేమో నా అంత వాళ్ళు లేరంటావు, కొంచెం బాగాలేకపోతే తోటకూరలాగా ఇదైపోతావు, ఊరికినే ఇట్లా అయిపోతావేంటమ్మా అనేది. ఆ మాట నాకు గుర్తొచ్చింది. ఎవ్వరూ కనీసం పలకరించలేదండి. ఇంక ఈలోపు మా అబ్బాయి వచ్చాడు. నాకు పక్క నొప్పితో బాధపడుతున్నా కూడా, అరే ఏంటి మనుషుల్లో మానవత్వం చచ్చిపోయిందా, ఒక పక్కన అలగలు పడిపోతున్న బండి దగ్గర అలా కూర్చుండిపోయినా ఇంతమంది వెళ్తున్నారు రోడ్డమ్మట, ఏంటమ్మా ఏమైందని కనీసం ఎవరు పలకరించలేదు. అదే నేను ఆ పరిస్థితిలో ఉంటే ఒకవేళ ఎవరైనా అలా చూస్తే నేను అసలు తట్టుకోలేకపోయేదానండి. దగ్గరికి వెళ్ళి పలకరించి నా వంతు సాయం, ఆమెను తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టడమా లేకపోతే ఆ బండి దగ్గర ఏదైనా హెల్ప్ చేయడమా, ఈ రెండిట్లో ఖచ్చితంగా నేను చేసేదాన్ని. నా మనసు అసలు ఊరుకోదండి. మరి నాకెవరు హెల్ప్ చేసేవాళ్ళు ఆ క్షణం నాకు కనిపించలేదు. దాని గురించే నేను బాధపడ్డాను. ఇంకో విషయం కూడా, మా అమ్మ చనిపోయి 4 సంవత్సరాలు అయింది. ఏదో సంక్రాంతికి వెళ్ళి ఒక 2-3 రోజులు ఉండొస్తున్నాను. నాన్న ఒక్కళ్ళే ఊర్లో ఉంటారు. ఆ నైటు 12 గంటలప్పుడు దాకా నాకు నిద్ర పట్టలేదు ఇంటికి వచ్చినా కూడా. ఆ కాసేపు నేను వచ్చి పడుకుని వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ పిల్లోడు ఒక్కడే ఉన్నాడు కదా, బేరం పోయిద్దామని చెప్పి పునుగులైతే వేశాను. ఇంకా సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చేసాను. బండి మా అబ్బాయి మా వారి ఇంటికి తీసుకొచ్చారు. బేరం కూడా ఆ రోజు బాగా జరగలేదు. మా అమ్మ ఆ నైట్ నాకు గుర్తొచ్చిందండి. ఒంట్లో బాగాలేకపోతే అమ్మ గుర్తొచ్చింది కంపల్సరీగా ఎవరికైనా సరే. అమ్మ ఉంటే బాగుండేది, ఒక 4 రోజులు వెళ్ళి ఇవన్నీ వదిలేసి ప్రశాంతంగా అమ్మ ఒళ్ళో. నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను, ఈ వాయిస్ మీరేమనుకోవద్దు. అమ్మ ఉంటే బాగుండేదని నాకు బాగా అనిపించింది. అమ్మ ఎప్పటికీ తిరిగి రాదు. చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను ఈ వాయిస్ ఇవ్వడానికి. అంత బాధపడ్డాను అనమాట. ఎవరైనా నాలాగా health problem అయినా ఏదైనా ఎలాంటి అవసరమైనా మన చేతనైనంతవరకు చేయాలండి. అప్పుడే మనం మనుషులు అనిపించుకుంటాం. కనీసం మాట సాయం అన్నా చేయాలి, డబ్బు సాయం చేయలేకపోయినా. ఎందుకంటే ఆ కష్టంలో ఉన్న వాళ్ళకే తెలిసిద్ది ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అని. అది డబ్బు గురించే కాదు, ఒక కనీసం పక్కన మనిషి తీసుకెళ్ళి ఇంట్లో వదిలిపెడితే బాగుండు అని అనిపించింది కదా మీకు.